అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసం ఇరవై ఏడవ తేదీ శనివారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కన్యారాశి వారికి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది, ఉత్తమ భవిష్యత్తు ఏర్పడుతుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థిక పరంగా జాగ్రత్త అవసరం. దైవబలం కాపాడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడడం, సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడడం, మీ యొక్క రంగాలలో బాగా శ్రమిస్తారు. వ్యాపారంలో శుభ ఫలితాలు ఏర్పడడం, అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. నిరాశను దరిచేయనీయవద్దు. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసేవారు ఏర్పడవచ్చు. గమనించి జాగ్రత్త వహించాలి. శాంతంగా మాట్లాడాలి. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి. ఆర్థిక పరమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఆగ్ర ఆవేశాలకు పోకూడదు. శ్రమ తగ్గుతుంది. విజయంతో పాటు మేలు చేకూరుతుంది. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితంగా నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా జాగ్రత్త వహించాలి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. చక్కటి ప్రణాళికతో గొప్ప భవిష్యత్తును సాధిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే నెరవేరును. ఇష్టకార్యసిద్ధి ఏర్పడుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. మనో ఉల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శ్రేష్టమైనటువంటి ఫలితాలు ఏర్పడడం, ముఖ్యమైనటువంటి విషయాలలో విజయాన్ని సాధిస్తారు. ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు. భవిష్యత్తు కోసం సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి ప్రశంసలను అందుకుంటారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవబలం అనుకూలిస్తుంది. చేపట్టే పనిలో విజయం దక్కుతుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు.
కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. స్థిర నిర్ణయాలు మేలు చేస్తాయి. బంధువుల సహకారం లభిస్తుంది. భోజన సౌఖ్యం ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోళ్లు లాభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. నిరుద్యోగులకు ఆనందంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సంతాన విషయాలపై సంతృప్తిని వ్యక్తపరుస్తారు. ఇంటా బయట కీలక నిర్ణయాలను తీసుకుంటారు. పాత సంఘటనలను గుర్తు చేసుకుంటారు. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగమున ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు ఏర్పడిన విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. కీలక పనుల్లో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుని లాభపడతారు. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలను అధిగమిస్తారు. బంధువుల నుంచి శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందిన సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. వ్యాపారంలో వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని అందుకుంటారు. వ్యాపారస్తులకు నూతన అవకాశాలు ఏర్పడిన మిత్రుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో ఓర్పుతో వ్యవహరించి సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగును. ఊహించినటువంటి విధంగా ధనలాభాలు ఏర్పడను. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగును. మీకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆశయ సాధనలో సఫలీకృతులవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది. ఆనందంగా ముందుకు సాగుతారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన కార్యక్రమాలను చేపడతారు. కీలక వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరిస్తారు. మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. కన్య రాశి వారికి గణపతి ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.